పత్రిజీకి ప్రతిరూపం PMC pyramid meditation channel ప్రేక్షకులకు నమస్కారం. శివోహం. కాశీలో 9 రోజుల మోక్ష మార్గ యజ్ఞం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. చిదానంద రూపం శివోహం శివోహం. మన భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు, మరెన్నో పుణ్యతీర్థాలు ఉన్నాయి. వాటన్నిట్లలోకెల్లా ప్రసిద్ధమైనవి, ప్రళయ కాలంలో కూడా నశించని అద్భుతమైన క్షేత్రరాజం కాశీ అని చెప్తూ ఉంటారు. అరుణావసి నదీ సంగమంలో ఉన్న కాశీ క్షేత్రానికి ఎనలేని ప్రాశస్త్యం ఉంది. సకల దేవీ దేవతలు, ఋషులు, మునులు తమ తపశ్శక్తిని ధారపోసిన క్షేత్రంగా, ఒక శక్తి బిందువుగా కూడా కాశీని ప్రశంసిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో కాశీలో సాధన ఏ విధంగా చేయాలి, కాశీలో మోక్షానికి మార్గం మనం ఏ విధంగా పునాదులు వేసుకోవాలి, ఇలాంటి ఎన్నో అంశాలకు సంబంధించి వివరాలు తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. ఎన్నో దశాబ్దాలుగా ఒక జ్ఞాన సముపార్జనే ధ్యేయంగా వారు తెలుసుకున్న వేద శాస్త్ర ఉపనిషత్ సారాంశాన్ని అందరికీ అందించే క్రమంలో వేద సంస్కృతి పరిషత్ అనేది స్థాపించటమే కాకుండా వారి జ్ఞానాన్ని విస్తారంగా అంతర్జాలంగా దేశ విదేశాలలో కూడా అందరికీ అందిస్తున్నారు. జ్యోతిష శాస్త్రం, వాస్తు శాస్త్రం ఇలా ఎన్నో ఆధునిక శాస్త్రాల పట్ల మంచి అవగాహన కలిగారు. ఇవే కాకుండా ఒక వ్యక్తికి, ఒక జీవితానికి సరిపడా జ్ఞానాన్ని మనం ఏ విధంగా సముపార్జన చేసుకోవాలి, ఎలా మన జీవితానికి అన్వయించుకోవాలి, ఇలాంటి విషయాలు, అలాగే ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు కానీ, ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు కానీ మనలో శక్తి పుంజాన్ని ఎలా పెంపొందించుకోవాలి, ఇలాంటి విషయాలకు సంబంధించి చక్కటి వివరణ అందించడానికి మనతో పాటు ఉన్నారు మీ అందరికీ బాగా సుపరిచితులైన ఉస్మానియా విశ్వవిద్యాలయ తెలుగు శాఖ అధ్యక్షులు ఆచార్య సాగి కమలాకర్ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం గురుగారు.
అమ్మ నమస్కారం.
మీ ద్వారా ఈరోజు కొంత జ్ఞానాన్ని తెలుసుకునే అవకాశం దొరికినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం గురుగారు. కాశీ అనగానే అందరికీ జీవితంలో ఒక్కసారైనా అక్కడికి వెళ్ళాలి అన్న ఆకాంక్ష ఉంటుంది. అయితే కాశీకి వెళ్ళటం వరకు ఓకే, కాశీకి వెళ్ళిన తర్వాత ఏం చెయ్యాలి అని అంటే ప్రశ్నార్థకమే అవుతుంది. కాశీ గంగా తీరంలో కూర్చొని ఎలా సాధన చేయాలంటారు?
ముందుగా PMC ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం. ప్రకృతిలో శక్తి ఉంది, మన చుట్టూ శక్తి ఉంటుంది.
కొన్ని పవిత్రమైనటువంటి క్షేత్రాల లోపల అధికమైన శక్తి ఉంటుంది. అధికమైనటువంటి శక్తి ఏర్పడటానికి చాలా కారణాలు ఉంటాయి. ఆ అధికమైన శక్తి ఏర్పడటానికి ఒక జల సంబంధమైన శక్తి కావచ్చు, భూ సంబంధమైన శక్తులు ఉంటాయి. ఆ తర్వాత ఇంకా మనకు కావలసినటువంటి వాటి లోపల ఈ వనాల నుంచి వచ్చేటటువంటి, అడవుల నుంచి వచ్చేటటువంటి గాలుల వల్ల వచ్చే శక్తులు ఉంటాయి. వాయు సంబంధమైనటువంటి శక్తులు కూడా ఉంటుంటాయి మనకు. ప్రకృతి సంబంధం మొత్తానికి ఇవన్నీ కూడా. ఇటువంటి శక్తులన్నీ కూడా ఎక్కడైతే మనకు సముపార్జించుకొని ఉంటున్నాయో ఆ ప్రదేశాల లోపల మనకు ధ్యాన సాధన చేసినా, అక్కడ కూర్చున్నా, అక్కడ ఆ భావాలతో కలిసి ఉన్న, ఆ ఎనర్జీతో మన ఎనర్జీని కలిపే ప్రయత్నం చేసినా మనకు శక్తివంతులం అవుతాము అనేటటువంటి ఒక భావన ఉంది. అసలు శక్తి ఎక్కడుంది?
రైట్.
మౌలికమైనటువంటి శక్తి గురించి ఆలోచన చేసుకుంటూ వెళ్ళాలి. శక్తి నా దగ్గర లేకపోయేటట్టయితే నా గొంతు పెగలదు. శక్తి నా దగ్గర లేకపోతే నా కన్ను చూడదు, నా చెవి వినదు, నేను తిన్నది అరగదు. కాబట్టి శక్తి నాలో ఉంది. శక్తి నా చుట్టూ లేకపోతే నా మాట మీకు వినపడదు, నా భావన ఈ ప్రపంచానికి విస్తరించదు. అంటే నా చుట్టూ శక్తి ఉంది, నాలోనూ శక్తి ఉంది. ఎట్లా ఉంటుందంటే ఒక కుండలో నీళ్లు పోసి అది నదిలో పెట్టినట్టుగా ఉంటుంది. నదిలో ఉండేటటువంటి నీళ్లు శక్తి, కుండలో నీళ్లు శక్తే. ఈ కుండ పగిలితే నీళ్లు దాంట్లో కలిగిపోతాయి. ఈ శరీరం అనేటటువంటిది మన కర్మ ప్రకారంగా ఏర్పడ్డటువంటిది ఒక రకమైనటువంటి జీవిత విధానంలో కుండ లాంటిది ఇది. ఈ కుండ లాంటి దాంట్లో నీళ్లు ఉన్నాయి అంటే దీంట్లోనూ ఎనర్జీ ఉంది. మరి చుట్టూ ఎక్కడ పెట్టాము? నదిలో, ప్రవహించే నదిలో పెట్టాను దీన్ని. అక్కడ శక్తి ఉంది, అదే జలం లోపల. వచ్చే సమస్య ఎక్కడంటే ఈ కుండలో నీళ్లు బయటి నీళ్ళంత పవిత్రంగా లేవు. ఈ నీళ్లు ఒకవేళ కుండ పగిలినప్పటికీ కూడా ఆ నీళ్ళలో కలిసిపోయేంత సులువుగా లేదు. అందుకని మళ్ళీ కర్మ ప్రకారంగా మళ్ళీ పుట్టుకలు, మళ్ళీ మరణాలు ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటున్నాయి. ఈ జలం పవిత్రమైన జలంగా మారాలి. చుట్టూ ఉన్నటువంటి ఏ ఎనర్జీ అయితే ఉందో, ఈ లోపల ఉండేటటువంటి శక్తి ఏదైతే ఉందో, ఈ రెండింటి మధ్యలో వేరియేషన్ తగ్గిపోయి ఆ జలము ఈ జలము ఒకే రకంగా మారేటట్టుగా, అంటే ఆ ఎనర్జీ ఈ ఎనర్జీ ఒకే రకంగా మారేటట్టుగా ఉన్నప్పుడు ఆ శక్తికి నా శక్తికి ఏకీకృతమే ఏర్పడుతూ ఉంటుంది. ఇది బేస్ అసలు శక్తి సముపార్జనకు. మరి మన చుట్టూ ఉన్న ప్రకృతి లోపల ఉండేటువంటి శక్తిలో ఉదాహరణకు మీరు ఇప్పుడు గంగా గురించి అడిగారు. జలశక్తి మొత్తానికి వాటర్ కరెంట్స్ అని చెప్పేసి అని అంటాం.
జలశక్తి.
వాటర్కి ఎన్ని రకాల శక్తులు ఉంటాయమ్మా? గతి శక్తి ఉంది, స్థితి శక్తి ఉంది.
ఓహో.
స్థితి శక్తి అనేటప్పుడు ఒక రిజర్వాయర్లో ఉన్న నీటిని చూడండి.
అది వదిలిపెడితే అద్భుతమైన శక్తి, అది కదలకుండా ఉంటే ఒక రకమైన శక్తి. కదలకుండా ఉండేటటువంటి ఒక మునిలాంటి శక్తి, మౌనంగా ఉంటూ ధ్యానం చేసుకునేటువంటి ఒక మునిలాంటి శక్తి మౌనంగా ఉంటుంది, అది కదలదు.
అది రిజర్వాయర్.
రిజర్వాయర్. అది అందరినీ కదిలించగలదు కానీ అది కదలదు, అది రిజర్వాయర్ లాంటిది. మరి ఒకసారి నీళ్లు కనుక ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టు ద్వారా ఇటు వదిలిపెట్టి చూడండి, అది అద్భుతమైన కరెంటును సృష్టిస్తుంది ఒక టర్బైన్స్ మీద పడేటట్టయితే. అదే నీళ్లు కనుక ప్రవహిస్తూ కనుక పోయేటట్టయితే ఎక్కడి నుంచి వెళ్తుంది? పొలాలకు వెళ్తుంది, ఆహార శక్తిగా మారుతుంది. అనేక రకాల నదులు సరోవరాలు నిండుకుంటూ భూమి మీద అంతా కూడా చల్లదనం చేసి భూమి లోపలికి వెళ్ళి తర్వాత మనకు ఉపయోగపడేటట్టుగా మారుతుంది. అనేక రకాల మన స్నానాదులకు వాటికి వీటికి మనం శుద్ధం చేయడానికి వాడుతూ ఉంటాం. గంగా లాంటి ప్రవాహం ఎక్కడి నుంచి వస్తుంది? హిమాలయాల నుంచి వచ్చేటటువంటి గంగ ప్రవాహం. సరే, ఇప్పుడు ఉన్నటువంటి కాశీలో శుద్ధత కావాలి, శుద్ధత చేస్తున్నాం అనే భావన మనకు ఉంది కాబట్టి పర్వాలేదు, కానీ శుద్ధత కలిగిన జలం గురించే మనం మాట్లాడుకుందాం. అటువంటి శుద్ధత ప్రవాహ శక్తిగా ఉంటున్నటువంటి ప్రదేశం అది. ప్రవాహ శక్తికి రెండు రకాలుగా మనం చూడొచ్చు. ఒకటి, ప్రవాహంలో మనము ఉండటం ద్వారా వచ్చేటటువంటి శక్తి. ఆ ప్రవాహం మన వెంట ఉంటూ ఉంటే ఏదో ఒక్కసారి ఇట్లా మునికేసేసి భయంతో పక్కకు రావటం గురించి కాదు, కాసేపు అక్కడ ఉండొచ్చు. ఆ నది మధ్యలోకి వెళ్ళక్కర్లే, ప్రారంభంలో ఉండి కాసేపు అక్కడ జలాన్ని మనం మన శరీరంలో ఉండే శక్తికి సరిపోయేటట్టుగా ఉపాసించాలి కాసేపు దాన్ని. తీవ్రమైనటువంటి సాధకులు చేసే పని ఏంటంటే జలం లోపల తమను తాను కట్టేసుకొని ఒక వారం రోజుల పాటు కదలకుండా ఉంటామనుకోండి, తపస్సు చేస్తారు. ఈ శరీరం ముఖ్యమా, ఆ ఎనర్జీ ముఖ్యమా అని చెప్పేసి. ఎనర్జీ దేవుడు కాబట్టి చాలా తీవ్రంగా చేసే వాళ్ళు ఉంటారు.
అలా కూడా ఉంటారా? అబ్బో! <chuckles>
అట్లా కాకుండా కాసేపు రోజు స్నానం చేసి కాసేపు దాంట్లో ఉండి ఏదో సంధ్య వార్చుకొని కాసేపు దాంట్లో ప్రయత్నం చేసుకొని ఆ తర్వాత దాని ఒడ్డు మీదకి వచ్చేసి కూర్చొని ఆ జలశక్తి యొక్క ప్రవాహాన్ని దర్శిస్తూ దర్శిస్తూ ఉంటుంటే ఆ ప్రవాహంలో వచ్చే ఎనర్జీకి నా మనస్సుకుని ఏకీకృతం చేసే ప్రయత్నం చేయాలి.
జపం చేసుకోవాలంటారు కదా!
ప్రవాహ శక్తికి నా మనసును, అక్కడ ప్రవాహ శక్తిని చూసుకుంటూ ఇంకెక్కడో మనసు పెట్టద్దు. ఆ ప్రవాహ శక్తి యొక్క వేగాన్ని దర్శిస్తూ ఆ ప్రవాహ శక్తిలో ఉండేటటువంటి ఏ వాటర్ కరెంట్స్ అంటున్నానో, ఏ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అంటున్నామో, ఏ విద్యుదయస్కాంత తరంగ శక్తి అంటున్నామో, ఆ తరంగ శక్తి నా మనసులో కూడా ఉంది, నా శరీరంలో కూడా జలం ఉంది. ఈ జలాన్ని ఆ జలాన్ని కలుపుకోవాలి నేను. ఈ భావాన్ని ఆ భావాన్ని ఎప్పుడైతే ఏకీకృతం చేస్తున్నానో ఆ ఎనర్జీ నా ఎనర్జీగా మారుతుంది. నా శరీరంలో ఉండే జలశక్తి ఆ ప్రవాహ శక్తిగా మారి నన్ను మోక్ష మార్గం వైపు తీసుకెళ్తుంది. నా శక్తిని పెంచుతూ ఉంటుంది, నా ఎనర్జీని పెంచుతూ ఉంటుంది.
ఓకే.
కాశీకి వెళ్ళి కూర్చున్నాము, ఏదో మునిగాము, పుణ్యం వచ్చేసింది రాదు. అక్కడికి వచ్చి ఆ జలశక్తిని ఉపాసిస్తే పుణ్యం వస్తుంది, ప్రవాహ శక్తిని ఉపాసిస్తే పుణ్యం వస్తుంది. ఎన్ని గంటలు కూర్చొని చూస్తున్నావు నువ్వు అక్కడ? కాశీలో నేను 9 రోజులు ఉంటాను, 15 రోజులు ఉంటాను, 30 రోజులు ఉంటాను, లేదా 3 నెలలు ఉంటాను, 9 నెలలు ఉంటాను అనేవాళ్ళు ఉన్నారు ఇప్పటికీ కూడా.
కాశీలో ఉన్నంత మాత్రాన బుద్ధి అంతా కూడా ఇంటి దగ్గరనో ఇంకెక్కడ సమస్యల దగ్గరనో ఆకలి దగ్గరనో నిద్ర దగ్గరనో పెట్టినంత మాత్రాన కాశీలో కాదు. ఇక్కడ కాశీకి వెళ్ళామంటే పూర్వకాలం వెళ్ళే విధానం ఒక రకంగా ఉండేది.
అవును.
నడిచి నడిచి వెళ్ళేటప్పుడు వెళ్తూ వెళ్తూ పూర్తిగా భగవన్ నామస్మరణ చేయటం, వస్తూ భగవన్ నామస్మరణ చేయటం బాగా చేసేవాళ్ళు.
పాదయాత్ర చేస్తూ ఉండేవారు.
అనేక రకాల సంప్రదాయాల్లో వెళ్ళేవాడు. ఇప్పటికీ మహారాష్ట్రలో వారికారి సంప్రదాయాలు ఉన్నాయి, ఇవన్నీ మనకు ఉన్నాయి.
అవును.
అది కాకుండా అక్కడికి వెళ్ళాలంటేనే ఇట్లా వెళ్తేనే కరెక్ట్ అనుకునే ధోరణిలో వెళ్ళేవాళ్ళు కూడా ఉండేవారు. సరే, ఇప్పుడు కాలానుగుణంగా వ్యవహారాలు మారిపోయినాయి, మనకు సౌకర్యాలు పెరిగినాయి. కానీ సౌకర్యాలు పెరిగినప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి రావటం అనేటటువంటిది ఏదో ఒక యాత్ర అనేటటువంటి భావనకు అక్కడ కూర్చొని అక్కడ ఎనర్జీ సంపాదించి తిరిగి రావటం అనేదే యాత్ర. అంతేగాని వెళ్ళానా వచ్చానా పని అయిపోయిందా నాకు పుణ్యం వచ్చింది అనుకోవటం ఎప్పుడూ యాత్ర కాదు.
వీళ్ళు బోటింగ్ అని చెప్పి బోటింగ్లో అలా మొత్తం అంతా గంగంతా ఒకసారి తిరిగేసి వచ్చి కాస్త నీళ్లు నెత్తిన చల్లుకుంటే కూడా అసలు ఎంతో ఆనందం పొందుతూ ఉంటారు. అలా చేయటం వల్ల కూడా అంటే ఆ శక్తి తరంగాల్ని స్పృశించినా కూడా శక్తి లభిస్తుందా?
ఆటోమేటిక్గా మీ మనస్సు కొంతసేపు ఆ సాధారణ జీవన వ్యవహారాల నుంచి కొంతసేపు పక్కకు జరిగి ఏ ప్రకృతి శక్తితోనైనా ఒకదానితోనే మనం సమ్మేళనం పొందితే ఆ కొంతసేపు మనం పక్కకు జరుగుతాం. అప్పుడు నీళ్లు చల్లుకున్నారా చల్లుకోలేదా కూడా సెకండరీ. కానీ ఆ జలశక్తి, అందులో పవిత్రమైన గంగా జలం, ఇది ముఖ్యమైనటువంటి అంశం. అక్కడి నుంచి వచ్చేదే హిమాలయాలు, ఎన్నో రకాలైనటువంటి మెడికల్ వాల్యూస్ ఉన్నటువంటి జలం. అటువంటి హరిద్వార్లో చూసినా మనకి ఇక్కడ చూసినా కానీ ఈ జలం చాలా ఉత్తమమైన జలం ఉంటుంది. అటువంటి పవిత్రమైన జలాల మధ్య లోపల మనం కనుక ఉంటూ ఆ జలాల మధ్య లోపల బోటింగ్ చేసుకుంటూ, బోటింగ్ చేస్తూ కూడా మళ్ళీ మనం దాన్ని ఫోటోలు తీసుకోవటం, నేను ఇట్లా దిగానని చెప్పుకోవటం, అట్లా దిగానని చెప్పుకోవటం ద్వారా వచ్చేది పుణ్యం కాదమ్మా. మనము ఆ వాటర్లో తిరుగుతున్నటువంటి భావంలో దానికి మమేకమై లేము. దాన్ని మనం అహంకారంగా స్వీకరిస్తున్నాం. నేను తిరిగాను చూసావా 100 మందికి చూపించుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం, ఇది అహంకారం అంటాం. ఎప్పుడైతే మనలో అహంకారం ఆపరేట్ అయిందో అప్పుడే ఎనర్జీ పక్కకు పోయినట్టే. అందుకని మనని మనం సంస్కరించుకునే ప్రయత్నానికి అక్కడ సంస్కారము అంటే అర్థం ఏంటమ్మా, శుభ్రం చేసుకోవటం. జలం దగ్గరికి వెళ్ళి మనను మనం శుభ్రం చేసుకునే అవకాశం ఉంది కదా.
<chuckles>
స్నానం అంటేనే శుభ్రం కదా.
అవును.
బాహ్యదేహానికి స్నానం చేయించాలంటే జలం తప్ప ఇంకోటి లేదు కదా. అట్లాగే ఆహారాలు తగ్గించేసేసి జలం లోపలికి బాగా స్వీకరిస్తే అంతర్దేహం కూడా బాగా శుభ్రం అవుతుంది కదా. మరి జలం ద్వారా శుభ్రం కాంది ఏంటి? ఇప్పుడు ఆ జలం లోపల ఉండేటటువంటి ఏ శక్తి అయితే మన లోపల శుభ్రం చేసే ప్రయత్నం చేస్తుందో, బయటికి శుభ్రం చేసే ప్రయత్నం చేస్తుందో, ఇదే శక్తిని మనం దర్శిస్తూ దర్శిస్తూ ఆ భావంతో కనుక చూస్తూ ఉండేటట్లయితే అది మన మనస్సును శుభ్రం చేయదా? మనస్సు అంటే మళ్ళీ పంచభూతాత్మకమే కదా.
వాటర్ ఎనర్జీ మన దగ్గర ఎక్కడైతే సమస్య లాకింగ్ ఉందో, ఎందుకంటే ఎక్కువగా ఫ్లోటింగ్ ఉండి మనల్ని ఇబ్బంది పెట్టే జలమే కదమ్మా. కాబట్టి మనం తొందరగా చాంచల్యం అంటాం. ఈ చాంచల్యం వచ్చేదే జలంతోనే.
ఓకే.
అందువల్ల ఈ చంచలత్వం నుంచి మనం పక్కకి జరిపించేది ఆ జలమే. కాబట్టి ఖచ్చితంగా జలం దగ్గర ఉండేటటువంటి ఆ ప్రవాహ శక్తిని దర్శిస్తూ దర్శిస్తూ ధ్యానం కనుక చేసుకునేటట్టయితే ఆ ప్రవాహాన్ని చూస్తూ కూడా ధ్యానం చేయొచ్చు. కళ్ళు మూసుకొని ధ్యానం చేయటం అనేది ఒక పద్ధతి అయితే, కళ్ళు తెరిచి జలాన్ని చూస్తూ ధ్యానం చేయొచ్చు. ఆ ప్రవాహాన్ని దర్శిస్తూ ధ్యానం చేయొచ్చు. ఆ దర్శిస్తూ దానిలోనే మమేకమై ధ్యానం చేయొచ్చు. అట్లా చూస్తూ చూస్తూ రోజూ అదే పనిలో కనుక ఉన్నామనుకోండి కొంతకాలం పాటు, తప్పనిసరిగా జలశక్తి నా శక్తిగా మారుతుంది. నా మాటకు శక్తి పెరుగుతుంది, నా భావనకు శక్తి పెరుగుతుంది. ఎందుకంటే భావమన్నా మళ్ళీ పంచభూతాత్మకమే, మాట అన్నా పంచభూతాత్మకమే. ఇవన్నీ ఉంటే కానీ మాట బయటికి రాదు.
అవును.
కాబట్టి ఆ రూపంలో అక్కడ కూర్చొని జపం చేసుకున్నా, అక్కడ కూర్చొని ధ్యానం చేసినా, అక్కడ కూర్చొని పరమాత్మని యొక్క దర్శనం చేసుకున్నా కానీ ఆ శక్తి రూప దర్శనమే ఏదైనప్పటికి కూడా. కనిపిస్తేనే కాదు, కనిపించనిదైనటువంటి శక్తికి నా శక్తిని కలిపే ప్రయత్నం చేయటమే ధ్యానం కనుకైతే ఆ జలశక్తిని దర్శిస్తూ చేద్దాం. చేసుకునేటట్టయితే భజన చేసినా చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుందమ్మా అక్కడ కూర్చొని.
జలము, జలశక్తి అని అంటే ఒక విషయం గుర్తుకొచ్చింది గురుగారు. శుచికి అయినా అశుచికి అయినా మనల్ని శుద్ధి చేసుకోవడానికైనా జలం వాడతారు, వంటకి జలం వాడతారు. తర్వాత ఇప్పుడే ఒకటి గుర్తుకొచ్చింది, ఎవరైనా శపించాలన్నా కూడా ఆ జలమే తీసుకొని వారిపైన చల్లే ప్రయత్నం చేస్తుంటారు. ఆ తర్వాత జలానికి జ్ఞాపక శక్తి కూడా ఉంటుందటారు, నిజమేనంటారా?
జపాన్లో ఒక గొప్ప ప్రయోగం జరిగింది.
ఆహా.
ఫ్యూజితెరా డ్యామ్ అనే ఒక డ్యామ్ ఉంది. ఆ డ్యామ్ దగ్గర ఒక మురికి జలంలాగా ఉన్న చోట్లలో ఆ జల బిందువులు తీసేసి ఆ బిందువును ప్రత్యేకమైన ఫోటోగ్రఫీలో చెక్ చేశారు. ఆ చెక్ చేసిన సందర్భాల్లో ఆ నీటి చుక్క అసలు చాలా విభిన్నంగా చాలా ఘోరంగా కనిపించింది వాళ్ళకు. ఆ తర్వాత అక్కడ 2 గంటల సేపు అందరూ కూర్చొని ప్రార్థనలు, ధ్యానము, భజనలు అన్నీ చేశారు అక్కడ. ఆ తర్వాత అదే బిందువు తీసేసి అదే ఫోటోగ్రఫీలో చూస్తే అద్భుతమైనటువంటి షట్చక్రం కనిపిస్తుంది దాంట్లో, బెంజిన్ రింగ్ లాంటిది. ఇది అయిపోయిన తర్వాత అధికార.com అని ఒకటి ఉంది.
అధికార.com.
ఆ అధికార.comలో మీరు ఈ వాటర్ ఫోటోగ్రఫీ మీద భజనకు పూర్వం అంటే ప్రార్థనకు పూర్వం, ప్రార్థన తర్వాత వచ్చినటువంటి జలబిందువుల యొక్క చీర వాళ్ళు ఫొటోస్ చూపించారు. అంతేకాదు, ఒకరికొకరి జలం ఇచ్చే సందర్భంలో ఇప్పుడు మీరు నన్ను అడిగితే నాకు మంచినీళ్ళు కావాలమ్మా అంటే ఇస్తారు. ఇచ్చే సందర్భంలో మీ మనస్తత్వం యొక్క ప్రభావం ఆ జలం ద్వారా నాకు వస్తుంది.
నా మీద బాగా కోపంతో ద్వేషంతో కనుక ఇచ్చారనుకోండి, ఆ ప్రభావమే ఆ జలం లోపల నుంచి నాకు వచ్చి ఆ జలం నేను కనుక కొంచెం శక్తిహీనుడినైతే ఆటోమేటిక్గా ఆ జల ప్రభావం నా మీద పడుతుంది. అదే కనుక మీరు చాలా ప్రేమగా ఆనందంగా మా గురువుగారు అనే భావంతో కనుక ఇచ్చేటట్టయితే ఆ జలం వల్ల నాకు ఆనందం పెరుగుతుంది. అదే ప్రయోగాన్ని వాళ్ళు ఏం చేశారంటే ఒక పెద్ద బాటిల్ పెట్టారు. I will kill you అని చెప్పేసి ఆ బాటిల్ మీద రాసి పెట్టారు. ఇంకో బాటిల్ కృతజ్ఞత కోసం రాసి పెట్టారు. ఈ బాటిల్ని చూసిన విధానం ఈ బాటిల్ని చూసిన విధానానికి వ్యక్తికి తేడా వచ్చింది. ఇది స్పర్శించినప్పుడు దీని మీద వచ్చే కోపం, దీన్ని స్పర్శించినప్పుడు దీన్ని కలిగే ప్రేమను తేడా తీసుకొచ్చారు. ఈ రెండింటి జలాల యొక్క బిందువులు చూస్తే నిజంగా అసలు మీరు అధికార డాట్ కామ్లో చూస్తే ఎంత తేడానో తెలుస్తుంది. అంత అద్భుతమైనటువంటి తేడా కనపడుతుంది. Rock And pop music మీద ఒకటి పెట్టారు, చక్కనైనటువంటి భారతీయ సంగీతం దగ్గర ఒకటి పెట్టారు.
okay. ఆహా! ఆహా!
ఈ రెండిట్లో వచ్చే తేడా చూపిస్తారు.
హుహు.
పంట పొలాలలో వచ్చే జలం మీద ఒకటి చూపించుకుని పెట్టారు. ఎంత అద్భుతంగా కనపడుతుంటాయో, ఒక్కొక్క బొమ్మ చూస్తుంటే పరమాత్మని విగ్రహాలు కనపడుతున్నాయా అనిపిస్తుంటాయి.
హుహు.
కాబట్టి మనం చూసే విధానం లోపల మనకు మార్పు రావాలి. ఇక్కడ ఆ జలము లోపలనే మన భావాలు అక్కడ ప్రస్ఫుటమై కొంతసేపు దాన్ని పట్టుకొని ఎదుటివానికి ఇస్తుంటేనే ఇంత మార్పులు కనుక వస్తున్నాయంటే మరి వాయు కణాల్లో ఎంత మార్పు ఉంటుంది?
హ్మ్. అదే ఇప్పుడు తర్పణం విడవాలన్నా జలమే వాడతారు. అనుష్ఠానానికైనా జలమే వాడతారు. ఎన్నో
శపించాలన్నా జలమే వాడతారు.
అసలు అంటే ఇన్నిటికి వాడుతున్నానంటే ఆ జలంలో ఉన్న ఆ శక్తి ప్రాధాన్యత ఏ స్థాయిలో ఉంటుంది అని.
కణాలు మోల్డ్ కావటం, మీ భావాలకు అనుకూలంగా వెంట వెంటనే కణాలు కదిలేటటువంటి విధానం ఉంటుందన్నమాట.
హ్మ్. హుహు.
అందుకని చాలా వరకు మీకు పూజలు చేసే సందర్భాల్లో కలశం అని పెడతారమ్మా.
అవును.
కలశ జలం ఉంటుంది.
అవును.
కలశంలో జలం అనేటటువంటి దాన్ని ఒక దగ్గర పెట్టేసేసి మంత్రము అనేటటువంటిది పరిపూర్ణంగా దాని మీద పెట్టుకుంటూ దానికి ఇంకా పంచపల్లవాలను ఇతరమైనటువంటి అనేక రకాలైనటువంటి ఔషధ గుణాలతో కూడుకున్నటువంటి వాటిని పెడతారు. పెట్టి 2 రోజులు, 1 రోజు, 3 రోజుల్లో దానికి కలశ పెట్టినప్పుడు చేసి చివరికి ఆ కలశ జలాన్ని వ్యక్తి మీద పోసి స్నానం చేయటమో అందరి మీద చల్లటమో చేస్తారు.
అవును. ఇప్పుడు
ఇది పవిత్రీకృతం చేసే ప్రయత్నం. ఆ ప్రయత్నంలో కూడా ఆ జలకణం లోపల వచ్చేటటువంటి శక్తిని వీళ్ళందరి మీద చల్లటం. ఒకవేళ మనకు షష్ఠి పూర్తి సందర్భాల లోపలైతే అదే జలం తీసి స్నానం పోయిస్తారు, అవబృత స్నానాలు చేయిస్తారు.
అవభృత స్నానం అని అంటారు. ఇప్పుడు మనం గమనిస్తే పెద్ద పెద్ద దేవాలయాలకు కూడా కుంభాభిషేకాలు అని అంటూ ఉంటారు. అంటే ఆ జలము అంత శక్తిని సంపాదించుకుంటుందా అని.
ఇంత వైదిక మంత్రాలతో కూడుకున్నటువంటి ప్రదేశాల లోపల ఆ జలానికి అక్కడ కలశ ఆవాహన చేసిన తర్వాత ఆ మంత్రోక్తమైనటువంటి జలం ఇంతసేపు పక్కన ఉండి, ఇందాక నేను అన్న స్థితి శక్తి అన్నాను చూసారా, ఆ స్థితి శక్తితో కూడుకొని ఉంటుంది.
హ్మ్. ఆ! ఓకే.
అది గతిశక్తిగా ఎప్పుడైతే మార్చారో దాని లోపల స్థితి అంతా కూడా గతిగా మార్చేసి ఎదుటి వ్యక్తికి కావలసినంత ఎనర్జీ ఇచ్చిపోతుంటుంది. మహామురులైనటువంటి వాళ్ళు చాలామందికి మనకు ఋషులైన వాళ్ళు పూర్వకాలం లోపల వాళ్ళు స్థితిశక్తిలో మౌనంగా ఉంటారు.
వాళ్ళ శక్తిని ఒక్కసారి కనుక మనం డిస్టర్బ్ చేస్తే వాడు గతిశక్తి రూపంలో వాళ్ళ నోరు బయటికి వస్తే ప్రేమించినా అంతే గొప్పగా వరం ఇస్తారు, ద్వేషిస్తే అంతే గొప్పగా శపిస్తారు. ఇదంతా కూడా స్థితి నుంచి గతికి మారినప్పుడు వచ్చేటువంటి మార్పు అన్నమాట. అందుకనే జలం ఏ రూపంలోనైనా ముంచేయటానికైనా అదే పని చేస్తుంది, మంచి చేయటానికైనా అదే పని చేస్తుంది, తాగడానికి జలంగానూ అదే పని చేస్తుంది. మనం ముంచి నీళ్ళ లోపల నిన్న వయనాడులో జరిగినటువంటి లాంటి సంఘటనలు ఎన్నో మనకు కనపడుతూనే ఉంటుంటాయి. కాబట్టి జలాన్ని జాగ్రత్తగా దర్శించడం నేర్చుకోవాలి, జలశక్తిని దర్శించడం నేర్చుకోవాలి. కనిపించేది చిన్న నదే కదా అని అనుకోకూడదు,
కానీ అదే జలం ముంచేస్తుంది కూడాను.
చాలా గొప్పగా. అందుకని ఆ జలాన్ని దర్శిస్తూ వర్షం ఆకాశం నుంచి పడుతుందంటే ఆ వర్షం చుక్కను చూసి ఎన్ని నేర్చుకోవచ్చమ్మా. మానవ జీవన ధర్మాన్ని నేర్చుకోవచ్చు. ఏంటంటే ఈ జీవి అక్కడ ఉన్నటువంటి జలము ఆకాశంలోకి ఆవిరై వెళ్ళిపోతుంది. మన జీవితాన్ని కూడా ఊహించండి, మనం ఆకాశంలోకి ఆవిరై వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత మేఘ రూపానికి వెళ్తుంది. మేఘరూపమైన తర్వాత ఒక కాలం ఏర్పడ్డ తర్వాత దాంట్లో నలుపు మబ్బుగా మారుతుంది. నలుపు మబ్బుగా మారిన సందర్భం లోపల ఆ 2-3 మబ్బుల యొక్క సంగమం వల్ల ఒక మెరుపులు వస్తుంటాయి. ఎక్కడైతే చల్లగాలులు వచ్చేసి ఆకర్షింపబడుతుంటాయో ఆకర్షింపబడ్డప్పుడు అది వర్షం చుక్కలే పడతాయి. ఆ వర్షపు చుక్క ఒక్కొక్కసారి పడగానే దానికి ప్రాణం పోవచ్చు, ఎందుకంటే భూమిలోకి అబ్జర్వ్ అయిపోవచ్చు, ఎందుకంటే బాగా ఎండిపోయిన భూమి లోపలి. ఒక్కోసారి అదే చుక్క సముద్రంలోనే పడిపోవచ్చు మళ్ళీ కూడా. ఒక్కోసారి మురికి కుంటలో పడవచ్చు, మామూలు భూమి మీద పడవచ్చు, పర్వతం మీద పడవచ్చు, చెట్టు దగ్గర పడవచ్చు, ఆ తర్వాత ప్యాలెస్ మీద పడవచ్చు. ఎక్కడ పడుతుందనేది తెలియదు, ఒక ముత్యపు చిప్పలోనూ పడవచ్చు ముత్యంగా మారటానికి. కాబట్టి ఎక్కడి నుంచి ఏం మారుతుంది అనేటువంటి విషయం తెలియదు. ఆ చుక్క పడే జీవిత విధానం మనం కూడా అంతే, ఎక్కడి నుంచో ఎవాపరేట్ అవుతాం, మన కోరికలను తగ్గట్టుగా మళ్ళీ అక్కడి కింద పడతాం. అది మురికి గుంటలో పడతామా ప్యాలెస్లో పడతామా అనేటటువంటిది మనం ఈ జన్మలో చేసిన కర్మలను బట్టి ఉంటుంది అనేది ఆధ్యాత్మిక శాస్త్రాలు చెప్పేటటువంటి అంశం. కాబట్టి మనం చూడాల్సిన విధానం ఏంటంటే ప్రకృతిలో ఉండే పంచభూతాలన్నిటికీ కూడా అద్భుతమైనటువంటి శక్తి ఉంది. శబ్దము, స్పర్శ, రూపము, రసము అనేటటువంటి 4 ప్రత్యేకమైన గుణాలు కలిగినటువంటిది జలం.
అసలు
ఈ 4 గుణాలు కలిగినటువంటి దానితోని మనం శుద్ధం చేసుకుంటున్నాం. మురికి నీళ్లు మీద పడ్డా మంచి నీళ్లతోనే కడుక్కోవాలి. మురికి చేసింది మనం కాబట్టి ఆ నీళ్లను మంచినీళ్ళతో కడుక్కోవాలి అనే శబ్దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి, మన లోపల ఉండేటటువంటి మురికి అనేటటువంటి జల గుణాన్ని మనం వదులుకుంచుకోవాలంటే పరమాత్ముడు అనేటటువంటి మంచి నీళ్లతోని మనం నిరంతరం స్నానం చేస్తూ ఉండాలనే భావన మనం అర్థం చేసుకోవాలి. మీద బురద పడిందంటే నీ మంచినీళ్ళతో కడుక్కోరా అంటుంటాం. బురద పడిందంటే జలంతోనే కదా, అది బురద అయిందే జలంతోనే కదా.
అవును అవును.
ఆ జలంతో ఉన్నప్పటికీ ఈ మంచినీళ్ళతో కడుక్కోవడం అంటే ఈ మంచినీళ్ళు అనేది పరమాత్మ శక్తి.
బురద జలం అనేది మన లోపల ఇందాక చెప్పిన కుండలో నీళ్ళు లాంటివి. ఆ కుండలో నీళ్ళు లాంటి మన లోపల ఉండేవి మనకున్న కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలకు ఇతరమైనటువంటి మన కోరికలు, భావాలు, మనకు లోపల మిగిలిపోయినటువంటి థాట్స్ ఏమున్నాయో వాటికి అన్నిటికీ సంకేతంగా అది కనపడుతుంటుంది. ఆ సంకేతమైనటువంటి దాని నుంచి మనం మనను బయటికి పడేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఆ చేసుకుంటున్నప్పుడు మాత్రమే ఆ కుండ ఒకవేళ పగిలినా లోపలి నీళ్లు బయటి నీళ్లు ఒకటే రకంగా కనుక వచ్చేటట్టయితే దాన్ని మోక్షం అయిపోతాం. కుండలో నీళ్లు కొన్ని కొన్ని గుణాలు పెట్టుకొని కొన్ని రంగులు మార్చుకొని ఎర్ర రంగో పచ్చ రంగో నల్ల రంగో కనుక దాంట్లో ఉండేటట్టయితే చివరికి కొంతవరకు క్రూడాయిల్గా ఉన్న వాళ్ళం కూడా ఉంటాం తమో గుణంతో. నీళ్ళలో కలవం, నేను ప్రత్యేకం అంటాం. ఆ అహం అనేటటువంటిది ఉన్నంతకాలం ప్రవాహ శక్తితో కూడుకున్నటువంటి మరొక జలం లోపల మనం కలవలేని పరిస్థితిలో ఉన్నామంటే సృష్టిలో పరమాత్మతో మనం కలవలేకపోతున్నాం. ఇది మోక్షం కాదు, మళ్ళీ బంధం ఏర్పరచుకుంటున్నాం. తనను తాను శుద్ధం చేసుకోవడానికి, సంస్కరించుకోవడానికి ఈ లోకానికి వచ్చినప్పుడు ఇటువంటి యాత్రలు చేసినప్పుడు ఆ యాత్రల లోపల తనను తాను పవిత్రీకృతం చేసుకునే ప్రయత్నం చేయటం, తన లోపల ఉండేటటువంటి ఏ చెత్త అయితే ఉందో, ఏ లోపాలైతే ఉన్నాయో, ఏ భావాలైతే ఉన్నాయో, ఒక ప్రదేశానికి వెళ్ళి వచ్చానంటే నాలో ఒక గుణమన్నా పోగొట్టుకుని రావాలి. ఆ ప్రవాహ శక్తి, ఆ జలశక్తి, ఆ భూశక్తి, ఆ శక్తితోనే నా శక్తిని మమేకం చేసే ప్రయత్నం చేసి ధ్యానం చేసుకోవాలి అనే తత్వం మనకు ఏర్పరచుకోవటం ఈ యాత్ర నేర్పిస్తుంది మనకు.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సంతోషం. స్వస్తి.
వీక్షించారు కదండి, ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఆచార్య సాగి కమలాకర్ శర్మ గారు చాలా అద్భుతంగా వారి వచనం ద్వారా అద్భుతంగా తెలియజేశారు. మరి ఇటువంటి జ్ఞాన సముపార్జనతో ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు పంచభూతాత్మకమైన ఈ ప్రకృతితో మన ఈ శరీరాన్ని, ఈ శక్తిని అనుసంధానం చేసుకోవాలి. అద్భుతమైన జ్ఞానాన్ని, శక్తిని పొందాలి. ఆ విధంగా చేసి మీరు కూడా మోక్ష మార్గాన్ని అవలంబిస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.